మూసీ సుందరీకరణపై మంత్రి పొన్నం కీలక వ్యాఖ్యలు చేశారు. హైదరాబాద్ పై ఏ పార్టీకి ప్రేముందో ప్రజలకు తెలుసన్నారు పొన్నం. పదేళ్ల పాలనలో బీఆర్ఎస్ చుక్క నీరు తేలేకపోయింది. కక్షగట్టింది కాంగ్రెసా బీఆర్ఎస్ఆ ప్రజలకు తెలుసు అన్నారు పొన్నం. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ కాపాడాలన్నదే తమ ప్రయత్నమని, ప్రతిదాన్ని రాజకీయం చేయాలనుకోవడం సరికాదన్నారు పొన్నం. మంత్రి Ponnam Prabhakar వ్యాఖ్యల పూర్తి సారాంశం మా సీనియర్ కరెస్పాండెంట్ లక్ష్మీకాంత్ అందిస్తారు.
మూసీ సుందరీకరణ వ్యవహారాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఈ నేపథ్యంలో డబుల్ బెడ్రూమ్లు కేటాయిస్తూ డబుల్ బెడ్రూమ్లు కేటాయిస్తూ వాళ్ళని అక్కడ తరలిస్తున్నారు. ఇన్ఛార్జి మంత్రి Ponnam Prabhakar ఉన్నారు. హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రి Ponnam Prabhakar, ఎలా చూస్తారు Ponnam Prabhakar గారు ఈరోజు కేటీఆర్ వ్యాఖ్యలు?
ఈరోజు తీసుకున్న కార్యక్రమం హైదరాబాద్ మీద కక్ష కట్టడానికా రక్షించడానికా ఆలోచన చేయాలి. జలముతోనే జనం, జనంతోనే జీవనం అని ఇలా భూగర్భ జలాలు పెరగాలని ఈ కార్యక్రమం చేస్తున్నాం. పదేళ్ల హైదరాబాద్కు ఒక నీటి చుక్క తేనటువంటి వాళ్ళు హైదరాబాద్ కక్ష కట్టిరా ప్రేమ ఉన్నదా వాళ్ళకి అర్థం కావాలి. హైదరాబాద్కు సంబంధించి అన్ని రకాలుగా కాపాడి హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బ తగలకుండా హైదరాబాద్ ప్రజలకు సంబంధించిన అన్ని రకాల చర్యలు తీసుకునే ప్రయత్నం తప్ప కొన్ని అంశాలకు సంబంధించిన విషయం లోపల వాళ్ళు రాజకీయం మాట్లాడితే కూడా ప్రతిదీ నడవదుగా రాజకీయం.
ఎటువంటి పరిస్థితుల్లో కూడా హైదరాబాద్ సంబంధించినటువంటి విషయంలో హైదరాబాద్ అభివృద్ధికి సంబంధించిన భాగంలో భాగంగా మూసీ నది డెవలప్మెంట్ కూడా సుందరీకరణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నేపథ్యంలో అందులో భాగంగా ఈస్ట్ వెస్ట్ కారిడార్ కావచ్చు, గోదావరి జలాలు మళ్లించడం కావచ్చు, పర్యాటకంగా తీర్చిదిద్దే విషయంలో కావచ్చు, మొత్తం కూడా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ నేతలు చేస్తున్న వ్యాఖ్యలు రాజకీయంగా మొత్తం కూడా దురుద్దేశంతో చేస్తున్నారని ఆ వ్యాఖ్యలను తిప్పికొడుతున్నారు మంత్రి Ponnam Prabhakar. కెమెరా పర్సన్ శ్రీధర్తో లక్ష్మీకాంత్, TV nine, Hyderabad.